Hi పిల్లలు, ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ గురించి తెలుసుకుందామా? Fact number 3. Sunlight మొక్కలకి మన శరీరానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది? మొక్కలు ఆహారం తయారు చేసుకోవడంలో సన్లైట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకు కూడా సూర్యరశ్మి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. ఇంటిపైన బ్యాక్టీరియా, బూజు లాంటి సూక్ష్మజీవులు సన్లైట్ పడటం వల్ల నశిస్తాయి. అలాగే సన్లైట్ కొంతసేపు శరీరంపై పడటం వల్ల మజిల్స్ మెరుగవడంతో పాటు నర్వస్ సిస్టమ్ కూడా యాక్టివేట్ అవుతుంది. వైట్ బ్లడ్ సెల్స్ యాక్టివ్గా తయారయ్యి ఇమ్యూనిటీ పవర్ని పెంచుతాయి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది సన్లైట్లో యూవీ రేస్ శరీరంలోని ఎర్గోస్టిరాల్ అనే పదార్థాన్ని విటమిన్ డిగా మారుస్తాయి. ఎముకలు దృఢంగా బలంగా ఉండటానికి విటమిన్ డి ఎంతో అవసరం. అందుకే రోజు ముఖ్యంగా ఉదయం సాయంత్రం కొంతసేపు సన్లైట్ శరీరంపై పడే విధంగా చూసుకోవాలి. కానీ మార్నింగ్ 11 o'clock నుంచి సాయంత్రం 3 గంటల మధ్యలో గల ఎండ మంచిది కాదు. ఈ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ పిల్లలు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.